I GOT కర్మయోగిలో domestic fire hazard and safety, గృహ అగ్ని ప్రమాదం మరియు భద్రతకు సంబంధించిన అసెస్మెంట్ యొక్క ఆన్సర్లను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి క్వశ్చన్, ఇంట్లో మంట కనిపిస్తే మీరు తీసుకోవాల్సిన ప్రధాన చర్య ఏమిటి? ఆన్సర్ వచ్చేసి వెంటనే భవనాన్ని ఖాళీ చేయాలి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే సెకండ్ క్వశ్చన్ వస్తుంది. పొగతో నిండిన భవనం నుంచి బయటపడే సిఫారసు చేయబడిన పద్ధతి ఏమిటి? ఆన్సర్ వచ్చేసి మంట లేకుండా శుద్ధమైన గాలి ఉండే నేలకెక్కి వెళ్ళాలి. మూడు టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే మూడో క్వశ్చన్ వస్తుంది. మీ ఇంట్లో విద్యుత్ మంటలను నివారించే ఉత్తమ మార్గం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి పగిలిన లేదా వంచిన వైర్లను రెగ్యులర్గా పరిశీలించాలి. టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే నాలుగో క్వశ్చన్ వస్తుంది. మీ బట్టలు మంట పట్టినప్పుడు మీరు ఏమి చేయాలి? ఆన్సర్ వచ్చేసి నేలపై పడుకొని ముద్దుకోవాలి. టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే ఐదో క్వశ్చన్ వస్తుంది. క్రింది వాటిలో ఏది దహన దశల్లో ఒకటి కాదు? ఆన్సర్ వచ్చేసి ప్రారంభ దశ. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే ఆరో క్వశ్చన్ వస్తుంది. మంట పట్టినప్పుడు స్టాప్, డ్రాప్ అండ్ రోల్ పద్ధతి ప్రకారం మీరు ఏమి చేయాలి? ఆన్సర్ వచ్చేసి నిలబడి, పడుకొని నేలపై గుద్దుకోవాలి. టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే ఏడో క్వశ్చన్ వస్తుంది. గృహంలో ఫైర్ బ్లాంకెట్ యొక్క ప్రధాన ప్రయోజనం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి చిన్న మంటలను అణిచివేయడం కోసం. టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే ఎనిమిదో క్వశ్చన్ వస్తుంది. ఫైర్ ఫైటింగ్కు ఉత్తమమైన శీతలకరమైన పదార్థం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి నీరు. టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే తొమ్మిదవ క్వశ్చన్ వస్తుంది. విద్యుత్ మంటలకు ఎక్కువగా అనుకూలంగా ఉండే ఫైర్ ఎక్స్టింగ్విషర్ రకం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి dry powder extinguisher, C O two extinguisher. Touch చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పదో క్వశ్చన్ వస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ వాడదగిన మంటలు ఏమిటి? ఆన్సర్ వచ్చేసి క్లాస్ బి మరియు సి. టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పదకొండో క్వశ్చన్ వస్తుంది. మంట నుండి కాలని వేయని పదార్థాన్ని తొలగించేందుకు లక్ష్యంగా పెట్టుకున్న మంట అణిచివేత సూత్రం ఏది? ఆన్సర్ వచ్చేసి ఆకలి వేసే విధానం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పన్నెండో క్వశ్చన్ వస్తుంది. పన్నెండో క్వశ్చన్ వచ్చేసి ఫైర్ ట్రయాంగిల్లో ఏమి ఉంటాయి? ఆన్సర్ వచ్చేసి ఇంధనము, వేడి మరియు ఆక్సిజన్. టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పదమూడో క్వశ్చన్ వస్తుంది. పదమూడో క్వశ్చన్ వచ్చేసి మంట నుంచి ఆక్సిజన్ సరఫరా నిలిపివేసే సిద్ధాంతం ఏది?
ఆన్సర్ వచ్చేసి ఊపిరి ఆడకుండా చేయడం. టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే మనకు పద్నాలుగో క్వశ్చన్ వస్తుంది. పిఏఎస్ఎస్ పద్ధతిని ఉపయోగించి ఫైర్ ఎక్స్టింగ్విషర్ వాడే సరైన క్రమం ఏమిటి? ఫుల్ ఎయిమ్ స్వీ స్వీప్ అనేది. టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే పదహైదో క్వశ్చన్ వస్తుంది. పెట్రోల్ మరియు ఆల్కహాల్ వంటి ద్రవాలు భాగమైన మంట ఏ తరగతికి చెందింది? ఆన్సర్ వచ్చేసి బి. టచ్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసి do you want to submit అని అడుగుతుంది. ఎస్ను టచ్ చేయాలి. కొంచెం సేపు వెయిట్ చేయని అడుగుతుంది. వెయిట్ చేస్తేనే మనకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. పదహైదు క్వశ్చన్లు కూడా కరెక్ట్గా. Thank you friends, one and all.